చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేసి నేడు పదవి విరమణ పొందిన కక్కే నాగరాజు గారిని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీవాణి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు ఘనంగా సన్మానించారు.
ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారులు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, విశిష్ట అతిథులుగా జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు సోమశేఖర్ నాయుడు, జిల్లా యూటీఎఫ్ గౌరవ అధ్యక్షులు రాధాకృష్ణ, జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి ఏకాంబరం, అభినవ వేమన బిరుదాంకితులు కవి రచయిత పత్తిపాటి రమేష్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి సమాజానికి ఆదర్శమన్నారు. ఉపాధ్యాయులు లేని సమాజాన్ని ఊహించలేమన్నారు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన నాటి నుండి విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తారన్నారు. ఉపాధ్యాయ వృత్తిని మించిన వృత్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.